సో గైస్, పాము దొరుకుతలే, మా బండిలో పాము పోయింది. ఆ పాము
కింద పాము ఏంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎప్పుడు వెళ్తావు? ఎంత పెద్ద పాము ఏంది?
చాలా పెద్ద.
అది కరిస్తే మళ్ళీ డేంజర్ అయిపోతుంది అని చెప్పి మన ఇమ్రాన్ భాయ్ అంటుండు. తోకుంది చూడు, కట్ల పాము అది. సో అన్న మనకు మాట ఇచ్చేసిండు, 1 అవర్లో పాము పట్టిస్తా అన్నాడు.
నీ గురించి కార్ ఎత్తుకుంటున్నారా? నీ కార్ కావాలా కదా?
కోసం నిలబడతా.
వీడే వేస్తాడు ఏమో.
ఇమ్రాన్ చూస్తే నిన్ననే బాత్రూంలో పడ్డాడు. ఇమ్రాన్ గారికి నేను కొనుక్కుందామని చూస్తున్నా.
మడత పెట్టి కాలరగా రేసుకొస్తూ జూలు విదిలిస్తే జుమ్ము జుమ్మారే.
So hi guys, welcome back to Gangu family channel. అయితే చాలా మంది అయితే అడుగుతారు, వీడియో రోడ్డు మీద ఏడా కనిపించినా ఏమైంది గంగు వీడియో చేస్తలేవు అది ఇది అని చెప్పి మస్తు మంది అడుగుతారు. నాకు కూడా ఫుల్ బాధ అనిపిస్తుంది, కానీ వీడియోస్ అయితే చేస్తా, కొంచెం టైం పడుతుంది అట్లా అని చెప్పి నేను వీడియోస్ అయితే ఆపిన. సో ఇవాళ అయితే వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మనం అయితే నేను ఇమ్రాన్ అయితే ఒక చిన్న పని మీద అయితే బయటకు వచ్చినాం. అదేందో నాకు కూడా తెలియదు. కార్లు వేసి వేసి కూర్చోబెట్టేసి గమ్మున. ఇగో కార్ అయితే ఇమ్రాన్ గారికి నేను కొనుక్కుందామని చూస్తున్నా. ఇక అవుతుందో కాదో మనకైతే తెలియదు, కానీ కొనేద్దామని చూస్తున్నా నేనైతే. ఇప్పుడు ఇమ్రాన్ అయితే బయటికి పోయిండు. అసలు ఎందుకు పోయిండు, ఏడికి పోయిండు, ఎందుకు పోయిండో కూడా మనకు తెలియదు. పాపం మీరు చూసినట్లయితే కొన్ని క్లిప్స్ చేస్తాను. నిన్న బాత్రూంలో పడ్డాడు. ఆయనకి కొంచెం నడుముకి ఉబ్బిపోయింది, 2 రోజులు ఇవ్వలేడు. ఏం చేస్తాం పరిస్థితులు. అయినా ఇంత పెద్దగా బాత్రూమ్ ఇంత పెద్దగా ఆ బాత్రూమ్ వాడు ఏదో నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు ఇది
आपने सारे पेट्रोल इंजन के।
సో గాయస్, మీరైతే బండి అయితే చూడొచ్చు. ఇప్పుడే మనం కార్లకేం దిగినా చూడరి, కొనేసిన BMW car అయితే.
KING.
అయితే కూర్చుండు. అసలు ఎందుకు వచ్చినా వీడికి ఏంది మనకి ఏం అర్థమవుతలేదు. బయటికి తీసుకోతా బయటికి తీసుకోతా అని చెప్పి ఎడుకో పట్టుకొచ్చిండు. అన్న ఏమైందన్నా ఎడుకో తీసుకోతాను, ఇంకేంటే కూర్చోబెట్టినావు.
నీ గురించి కార్ ఎత్తుకుంటున్నారా? నీ కార్ కావాలా కదా?
కోసం నిలబడతావే.
అంబాసిడర్ కారు కావాలన్నా?
అంబాసిడర్ అదే ఇలా వింటేజ్ కార్ అంటారు కదా, ఆ కార్ గురించి ఎత్తుకుతున్నాను.
వింటేజ్ కాదన్నా నువ్వు నిజ.
సో గైస్ అందరు షాక్ అవుతారు అనమాట. సో ఆ కారు Gangu గురించి తీసుకుంటున్నాం. సో ఇది వచ్చేసి వింటేజ్ కార్ అంటారు. ఆ వింటేజ్ కారు చాలా యాంటిక్ పీసులు ఉంటాయి. సో ఆ కారు గురించి వచ్చినాం.
సో మనమే చాలా యాంటిక్ అంటే మన కార్లు కూడా యాంటిక్ ఉండాలని చెప్పి మనం మంచి మంచి కార్లు అయితే చేస్తున్నాం. అంటే ఈ అంబాసిడర్ ఎందుకు తీసుకుంటున్నా అంటే చాలా మంది అడుగుతారు గంగను స్పెషల్గా కనిపించాలి, అసలు హీరో లుక్ కనిపిస్తున్నాం అంటే ఈ మధ్య మనం కూడా. కానీ వీడియో తీసేటోడు లేడు. అన్న కూడా చూస్తే సినిమాకి చాలా ప్రిపేర్ అవుతుండు చూడురి.
అరే ఈడ కూర్చోబెట్టింది తీస్తున్నావు ఏందిరా?
అరే అన్న ఏడ కూర్చోబెట్టినా ఇదే సినిమాలన్నీ షెడ్ పెట్టుకోవచ్చు నువ్వు మాట్లాడితే.
మన కార్ కింద అనుకుంటారు.
ఎందుకు కారు కింద అనుకుంటారు? అన్నా ఏమైందన్నా క్యావా బాయ్?
సైలెన్సర్ చెక్ కరా.
చూడు BMW కింద అయితే వండుకోరు మంచిగా. ఎండ కొడుతుందంటే మేమే ఇక పండుకోబాయ్ అని చెప్పినాం.
ఇదేంట్రా అయితే? అరే.
చూస్తున్నామన్నా ముఖం. పాంబు పోయింది, పాము కింద అది కారు కింద పాము పోయింది, కారు కింద పాము పోయింది. ఏం చేయాలో అర్థమైతలేదు, ఎప్పుడు వెళ్తావు అన్నా? ఎంత పెద్ద పాము ఏంది?
చాలా పెద్ద వచ్చేసి ఆడ చూడు, అవి వచ్చేసి
ఆహా ఇది ఎక్కడిది షాటు? పెద్ద ఇమ్రాన్ భాయ్ చిన్న ఇమ్రాన్ భాయ్ ఇద్దరు ఈడ.
నిమిషాలే అయిపోగడితే
అన్నా
ఆ సౌండ్ చూడు ఎట్లా వస్తుంది బండి సౌండ్ చూడు.
ఏ అట్లెట్లా పంపించినావు మన పాముని కిందికి? పాపం
అన్న అంటే ఇష్టం అన్న. అందరు అందరు
పాము నువ్వు పట్టుకోరా ఫస్ట్. సో ఏం లేదు గాయస్, మన కారు కిందికి BMW కిందికి అయితే రాత్రి పాము పోయిందంట. నాకు కూడా తెలియదు, ఇందాకంతా దానిలోనే కూర్చొని వచ్చిన అన్న చూడరి బాయ్ సాముగా బాయ్ నీచే ఏది పాము పాము పోయింది.
సామ్నే సాప్ సాప్
ఇప్పుడు వస్తుందా బయటికి? ఎట్లా తీస్తావు? కింద పాము పోయింది కారు కింద. అరే ఇది నై సామ్
अंदर है, निकाल लेते इसको।
నీచే నికాలో భాయ్ జా.
कैसा निकालते पूछ रहे इनो. हाँ हाँ
गाड़ी उठा दे खत्म आते सांप आते एक 5 मिनट आरू నడువా. ఇమ్రాన్ భాయ్ చూడండి మన ఇమ్రాన్ భాయ్ రైడర్ అయితే వచ్చేసిండు ఇప్పుడు. ఏమైందా నెయిల్ పాలిష్ చేసుకో షూట్ కోసం అన్న, షూట్ కోసం నెయిల్ పాలిష్ చేసుకుంటా.
అది
ఏమన్నా మీరు ఎవరు రాగానే అన్ని బండ్ల సౌండ్లు అన్ని పెద్ద పెద్ద వస్తాయి. మంచిగా నా మంచిగా మూవీస్లలో అన్న ఏమైంది బిజీ ఉన్నావు అన్న మూవీస్లో? ఇంకా
ఏడా ఓజీ చేసినారా?
లాస్ట్ ఓజీ అన్న, లాస్ట్ ఓజీ బండి లేపేది నువ్వేనా?
నీ బ్లాగ్ అది.
మనదే అంత.
ఎట్లా తెలుసా పోయి కారు కింద పాము అయిందని పెట్టినా. నిజంగానా? అవు పాము అయింది మళ్ళా.
ఏ అయిపోతుంది ఇప్పుడు
అది 3 days అయింది కిందికైనా వస్తలేదు. ఉందా ఇప్పటికి? ఉందా అది?
ఇగో వెళ్ళిపోతుండే.
సీదా ఇమ్రాన్ సిల్లర్లో పోతుండే ఇప్పుడు ఇలా. అన్న ఒక రాయి పెట్టానా, అలా ఒకడు పడిపోతాడు అలా. గుంతుందా అన్న ఇది జరుపు?
అది డైరెక్ట్ పైసలు ఉన్న బాయ్, అది డైరెక్ట్ దీంట్లో పడ్డారంటే పైసలు కనిపించేస్తాయి.
రేపంచి నెక్లెస్ రోడ్ వచ్చిన వాళ్ళు అంతా ఇలా దుంకుతారు.
దీంట్లో దుంకుమానాల లే బాయ్ బాయ్ గుడ్ బై అవుతుంది.
ఏమైందా నా ఇమ్రాన్? సో ఇమ్రాన్ అయితే 2 నిమిషాలు అయితే మంచిగా గుంతలో పోతుండే.
సో గైస్ పాము దొరుకుతలే, మా బండిలో పాము పోయింది. ఆ పాము
అయితే మన పాము అయితే ఏడుందో ఏమో.
పాము దొలానికి అన్న కిందికి పోతుంది.
అన్నా దొరికిందా అన్నా? చూసానా కాటేగల ఆ గడ్డిలో ఎక్కువ పాములు ఉంటాయి.
వీడే వేస్తాడు ఏమో, అది పాము ఉందంటుండు కింద.
ఈయన కూడా కూర్చుంటున్నాడు.
ఉందా అన్నా?
అన్న నువ్వు కూడా పో కిందకి. గంగన్న పో నువ్వు కూడా.
అరే దూలాడుతుండ్రా భయ్ ఆ మదాకాడ. అన్న చూడు, దొరికిందా అన్నా?
లైట్ వేసాడు.
ఏం లేదు అన్నా. 2 టార్చ్ లైట్లు ఇవ్వరి. అరే ఉందా ఉందా పాము?
లేదు లోపల ఉందనుకుంటా.
అరే తోకుంది రా భయ్. అన్న తోకుందే పాముది. బాయ్ హే అన్నా, సీట్లకి గిట్లకి పోయినట్టుందా అది? గుడ్లు పెట్టింది అది.
అన్న పాములు పడతాడు, రెస్క్యూ చేస్తాడు అన్న.
తెలిసి వస్తుంది. ఏసీ లోపలికైనా రావాలి. పెట్రోల్ దొలారు దారం పెట్రోల్ దాంట్లోకైనా వస్తుంది. పెట్రోల్ ఏడుంటుంది? ఈడుతా
పెట్రోల్ కాదురా, డీజిల్ రా అది, డీజిల్.
అది ఉంటుంది డీజిల్.
ట్యాంక్.
మనకు తెలిసి ఇళ్ళకి ఇట్లా రావచ్చు, మనకి వచ్చే ఛాన్సులు చాలా ఉన్నాయి. పాము ఇళ్ళకైనా వచ్చే ఛాన్సులు. అది వేడికి లోపల కాలిపోవాలా, లేకపోతే అల్లనే ఉండాలా. గుడ్లు కూడా పెట్టింది అది పాము, బాతు గుడ్లు పెట్టింది.
అన్న దోలాడుతాడు.
దొరికిందా? అన్నా తోకుందా? తోకుంది చూడు, కట్ల పాము అది. చాలా మొండిది ఉంది, వెళ్తలేదు బయటికి.
అన్న పాములు పట్టేటట్టు చేసేసి అన్న మెకానిక్, పెద్ద మెకానిక్.
అన్న మంచి మంచి రైడింగ్లు చేస్తాడు. ఇగో చూడు, ఇది చూపించచ్చు అనేది.
చూపి ఇప్పుడు నెక్స్ట్ రేస్కి రెడీ అవుతుంది అనమాట బండి.
నెక్స్ట్ నవంబర్లో అన్న నెక్లెస్ రోడ్ అంతా రేసింగ్కి పోతాడు.
నెక్లెస్ రోడ్ కాదురా, పూణే రా. ఇజ్జత్ తీస్తున్నా బండ్లది.
చెప్పాలా నాకు తెలియదు.
పూణే పూణే హంపి వ్యాలీ, హంపి వ్యాలీలో నేను బండిది రేజు కొట్టినా చూడు, ఆడ ఈ బండి వస్తాయి. ఈ బండి చాలా రేజులు కొట్టింది అనమాట. సో మన హైదరాబాద్ నుంచి చాలా మంది వస్తారు పూణేకి, హంపి వ్యాలీకి. ఈసారి నేను వీలీలో పార్టిసిపేట్ చేస్తున్నా అనమాట. సో ఈడ చెప్పలే, ఫస్ట్ గంగాన్ వీడియోలోనే చెప్తున్నా.
నేను కూడా ఈసారి ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నా. నేను ఎక్సెల్ బండి మీద పోతా. వీళ్ళు మొత్తం పెద్ద పెద్ద బండ్లు. ఎక్సెల్ బండి మీరు ఇట్లా అలా ఛాన్స్ ఇచ్చారు అనుకో, ప్లీజ్ 2 డేస్లో నేను ఎక్సెల్ బండి కొత్తది తీసుకొని వస్తా. పక్కా ర్యాలీస్ మన బండి చూపిస్తారు. చూడు గైస్, మన కొత్త బండి అయితే మాడిఫై అవుతుంది. ఈ బండి ఎప్పుడైతే బయటికి వెళ్తుందో అప్పుడు ఖాళీ సౌండ్కి పిచ్చోళ్ళు అయిపోతారు మీరు. ఎందుకంటే ఈ బండి ఇక్కడిది కాదు,
Chilli boy mango jelly boy sound లేకుండా.
అవుట్ ఆఫ్ కేన్ వచ్చింది ఇది. ఇంకోటి చూస్తే మనకి పాము దొరికే ఛాన్సులు ఉన్నాయి. అది దొరుకుతున్నట్టుంది.
డిస్కషన్ చేస్తా.
రైట్ రైట్ చూడు సార్, దొరికిందా బాయ్?
1 అవర్లో దొరుకుతాయి,
అన్న చెప్పు ఏమైందా?
1 అవర్లో దొరుకుతుంది.
1 అవర్లో దొరుకుతుంది. సో అన్న మనకు మాట ఇచ్చేసిండు, 1 అవర్లో పాము పట్టిస్తా అన్నాడు. మాది మన అగర్కి ఇలా అగర మస్తు పాములు అయితే వచ్చినాయి. అన్న వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు రేపు తిట్టరా. ఫస్ట్ పాము ఇలా లోపల పోయింది. పాము అల్లకని మొత్తం చుట్టుకోతే మనకి బయటికి రాదంట పాము. సెన్సర్లో పోయే ఛాన్స్ కూడా ఉందంట పాము ఇక్కడ చాలా.
అదే సెన్సార్ వేరేదిరా అది. అది సెన్సార్ అంటే
అరే అమ్మ, ఇప్పుడు మన పాము దొరుకుతుందా దొరకదా బాయ్?
ఇప్పుడు ఎత్తుకుతురు, అదే అదే తీస్తురు.
దొరుకుతుంది. పాము దొరుకుతుందా దొరకదా అంటే అది దొరుకుతుంది రైటా. ఇది చాలా డేంజర్ పాము, మొండి పాము ఉంది ఇది. ఇట్లాంటి పాములను మనము వెంటనే రెస్క్యూ చేయాలి, లేకపోతే ప్రాణాలకే ఇబ్బంది.
బండి ఇంజన్ ఖరాబ్ అవుతుంది.
బండి ఇంజన్ ఖరాబ్ అవుతుంది మన పాము వల్ల. అది పామా మళ్ళీ పాము పిల్లనా అది అర్థమవుతలే. కానీ పక్క తోకైతే కనిపించింది నాకు రాత్రి. తెలియదు అది ఎలుక కూడా కావచ్చు, తోకైతే కనిపించింది రాత్రి. ఎట్లుండనే మరి.
ఎట్లా తోక వేరుంటది, పాముది వేరుంటది రా.
అరే తోక ఒకటే కానా అలా చూడాలా.
తోక ఒకటే
అరే అరే అన్నా అన్నా తలకాయ పెట్టి పోయిందాను అప్పుడే. అలా ఇప్పుడే తలకాయ పెట్టి పోయిందాను ఇటురా, ఇటు తలకాయ పెట్టి పోయింది ఇప్పుడు, ఇటు తలకాయ పెట్టి పోయింది.
లేడా? అరే నీ తలకాయరా రిఫ్లెక్ట్ అయ్యి కనిపించింది.
బర్రె తలకాయకి పాము తలకాయకి తేడా.
తలకాయ ఒకటే కదా.
వీళ్ళు ఇస్తూనే ఉంటారు భయ్ పంచులు. మనం పట్టించుకోం చాయ్ అని అలా ఆగుతారా? ఒక పాము కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అంటే.
ఆ పాము వెళ్తుందా వెళ్ళదా పాపం వాళ్ళైతే ఆ ధన్మన్ ఒకవేళ పొడిచేసినా కూడా అన్న మీరు హెల్మెట్లు పెట్టుకోరు కదా ముఖానికి, హెల్మెట్ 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 పెట్టుకోరు, మళ్ళీ పాము వద్దంటారు. నేనైతే సేఫ్టీస్ అయితే మనం చెప్తాం, ఎందుకంటే మనం కూడా అప్పట్లో పాము పడుతుండే కాబట్టి. పోనీ ఆ పాము దొరికేదాకైతే మనము చేద్దాం, ఏదో ఒకటి మొక్కుదాము, దొరకాలి. ఎందుకంటే అది కూడా లోపల వేడికి మళ్ళీ మనం ఆగాల. ఎంతవరకు అయితే అంతవరకు మనం పాము అయితే తీసేస్తాం. ఫుల్ టెన్షన్ అవుతుండు, ఆ పాము కార్లా ఏమన్నా నరాలు గిరాలు కాటేస్తాయేమో అని చెప్పి చూడు వాళ్ళు ఎంత ఎంత అసలు సాడ్ ఉండే ఆయన ముఖం చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా బాధ అనిపిస్తుంది గాయ్స్ ఇమ్రాన్ చూస్తే. నిన్ననే బాత్రూంలో పడ్డాడు చెప్పుకుంటే కాదు, కొన్ని క్లిప్స్ ఉన్నాయి చేస్తా నేను. అసలు ఎంత డేంజర్ పడ్డాడంటే ఏం చెప్పాలి. అదేం కారా అది,
అదే
ఆ కారు మస్తు ఇంట్రెస్టింగ్ గా మాట్లాడుతున్నారు వాళ్ళు. పాము ఎట్లా తీయాలి ఏంది చూడు, అగో పాము.
డిస్కషన్ జరుగుతుంది.
నేను వీళ్ళ గురించి మొత్తం మీకు అక్కడ అయ్యేది మీకు ఈడ చెప్తే రారు. ఓకే రారా, మంచిగా కనిపిస్తున్నా క్లాస్. పాముని ఎట్లా చేయాలని ఇమ్రాన్ భాయ్ చెప్తుండు.
డిస్కషన్ జరుగుతుంది.
కట్టె పెట్టాలి, కట్టె పెట్టి గుంజగానే పాము వస్తుందని చెప్పి మన ఇమ్రాన్ అన్న చెప్తుండు. మన ఇమ్రాన్ రైడర్ అని ఏం చెప్తుండ అంటే అట్లా ఎట్లా పోయింది ఇమ్రాన్ భాయ్ పాము అని అంటుండు. అంకుల్ ఏమంటుండు అంటే ఆ పాము పోని కారణం మీరే అని చెప్పి చెప్తుండు. ఆడ ఏమయ్యేదో నేను మీకు చెప్తున్నా నేను, ఏ తీసేస్తాం మంచి మంచి పాములను తీస్తాం ఇదో లెక్క అని అంటుండు. మన ఇమ్రాన్ భాయ్ ఏ ఖాళీ పిల్లి అది రాత్రి ముడ్డి కిందకి వచ్చేసింది భాయ్, అది కరిస్తే మళ్ళీ డేంజర్ అయిపోతుంది అని చెప్పి మన ఇమ్రాన్ భాయ్ అంటుండు. ఇంకా ఇమ్రాన్ అన్న కూడా పాపం ఆ పాము ఎట్లా వస్తుంది బయటికి అని అంటుండు. ఏం అర్థమవుతలేదు, పాము వస్తుందా రాదా అన్నది ఇక అది మనకు కూడా తెలుస్తలేదు. అంకుల్ కూడా చూస్తుండు, మనం చూసినట్టు అంకుల్ ఆ చెప్పు అంకుల్, ఆ చెప్తున్నా అంకుల్, విన్నా అంకుల్? రైట్. ఏ పాము పోయింది అంకుల్, పాము చూడు దీని కిందకి ఎట్లా వస్తుందో అర్థమవుతలేదు. వచ్చిన వాళ్ళందరికీ అట్లా, వచ్చిన వాళ్ళందరికీ అట్లా ఆట పట్టిద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇప్పుడు ఇద్దరు కలిసి రైడింగ్ పోతుర్రా.
बैठो बैठो, तुम चलाओ, देखो कुछ प्रॉब्लम है क्या?
అన్న అయితే బండి తీస్తుండు. ఏడికి పోతురా? అరే అట్లకి పోతా ఆగరా బాయ్ రా.
बोल के कल फयाज भाई बोले मैं गोंदे वाली बेंगलुरु में है, नवंबर में वहाँ है बेंगलुरु में।
అచ్చా. సో గాయస్ మేమైతే రైడ్ పోతున్నాం. పాము కింద పడుతుంది.
వాళ్ళు డేంజర్ నడుపుతారు బండి.
ఎవరు కాదా ఏంది అర్థం వెళ్తుందా ఇలా అనా పాము చెప్తలేరు.
సో గాయస్ బండిలో పాము పోయిందని చెప్పి ఉట్టిగా చెకప్ చేయించుకుంటున్నాం బండి.
అయ్యో ఇదేంది దుంకుతుంది
వీళ్ళు డేంజర్ నడుపుతారు.
అన్నా? చిన్నప్పుడు రైడరా అన్న కూడా?
जरा इसके ऊपर प्रॉब्लम वो
అరే చెప్పడేమో నేను.
इस पर है क्या प्रॉब्लम?
क्या रहता प्रॉब्लम?
సో పాము వచ్చినందుకు అయితే మనకి రైడర్ ఉంటుందంట. నేను మళ్ళీ ఒకసారి చేస్తాను, మీకు లాస్ట్ వరకు చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు
मैं खुश हो गया ना जी, गाड़ी उठ रही बोल तो.
ఇమ్రాన్ ఫుల్ టార్చర్ ఉంటుంది.
ఎదురా ఏం తీస్తున్నా, ఆడ ఆపినాక మాట్లాడతా.
जंगली रहती है ना, चलने में बहुत जंगली है।
సో గాయస్ మనకి పాము దొరకలే, ఏం దొరకలే, పాము లేదు ఏం లేదు. ఏదో నేను తీయ మదాకన్నా కారు చెప్పడానికి పోయిండే అట్లా అని చెప్పి జర కొంచెం ఫన్ ఉంటుంది అని చెప్పి జర్ర మదాకన్నా. సో వీడియో ఏం చేస్తాం, నేను మదాకన్నా రాయా.
వాళ్ళు ఎంత కష్టపడ్డారన్న.
సో వీడియో అంతా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ అడ్డలేదు ఇక్కడికే.
ఇమ్రాన్ BMW అయితే వస్తుంది చూడండి. Right right, bye bye.